నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ప్రకృతి వ్యవసాయమే దేశానికి రక్ష. సూరం వెంకట్రామిరెడ్డి సిఆర్పి. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ కార్యాలయంలో ప్రకృతి వ్యవసాయంతో పండించిన కాయగూరలు, ఆకుకూరల స్టాళ్లు రామాపురం మండలం ప్రకృతి వ్యవసాయ సిఆర్పిఎస్ వెంకట్రామిరెడ్డి ఆధ్వర్యంలో ప్రతి సోమవారం ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రకృతి వ్యవసాయంతో పండించిన కాయగూరలను ఉద్దేశించి వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ వినియోగదారులకు రైతు నుంచి నేరుగా అందుతాయి కాబట్టి మార్కెట్లో ధర కన్నా ఒక కిలో పైన 20 రూపాయలు తక్కువగా లభిస్తాయని, అలాగే ప్రకృతి వ్యవసాయంతో పండించిన కాయగూరలు పోషక విలువలు కలిగి ఉంటాయని, ఇవి తినడం వల్ల ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని, పండిన కూరలు కూడా చాలా రుచిగా ఉంటాయని, ప్రకృతి వ్యవసాయంతో పంట వేయడం వల్ల భూమి సారవంతంగా ఉంటుందని, రైతులకు పెట్టుబడి ఖర్చు తగ్గి దిగుబడి చాలా ఎక్కువగా ఉంటుందని, రైతులకు, వినియోగదారులకు అన్ని విధాలుగా లాభాలు చేకూర్చుతారని తెలియజేశారు. కార్యక్రమంలో రామాపురం మండల సిఆర్పి వెంకట్రామిరెడ్డి, మండల ప్రాజెక్ట్ మేనేజర్ మధుకర్, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
ఇవి నేతి సార్, బాగుంది సార్. బాగుంది.
ఇది కుర్చీ ఉంది.
ఎవరిదో బాడ పెట్టిండరా? నాకు తెలియదు, నడిచినప్పుడు ఉంది.
నీకు తెలుదు, అతను తెలుదు, అతను తెలుదు.
నేను ఆఫ్లో పోయినా, అప్పుడు వచ్చింది.
7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్లో మరి ప్రకృతి వ్యవసాయంతో పండించినటువంటి కాయగూరలు స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ప్రకృతి వ్యవసాయంతో పండించినటువంటి మరి కూరగాయలు ఏ విధంగా ప్రజలకు మరి ఉపయోగపడతాయి, ఆరోగ్యపరంగా కానీ ఏ విధంగా అయినా కూడా ఏమి అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. మరి నమస్తేనా. మరి ఈ ప్రకృతి వ్యవసాయంతో పండించినటువంటి పంటలు ఇది ఆరోగ్యానికి మంచివి అంటుంటారు. మరి దాని గురించి ఒక సమాచారం ఏమన్నా?
నమస్తే సార్, SR7కి స్వాగతం, సుస్వాగతము.
నమస్తేనా. వెనక్కి బొంగా, కొంచెం వెనక్కి బో.
ముందుగా ఇక్కడికి వచ్చిన అధికారులకు,
అందరూ కనపడాలి,
రైతులకు, వినియోగదారులకు అందరికీ పేరు పేరున నమస్కారములు. నా పేరు వెంకటరామరెడ్డి, మాది రామాపురం మండలం. నేను రామాపురం మండలంలో మండల కార్యకర్తగా, ప్రకృతి వ్యవసాయ మండల కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ చూడండి, ఇక్కడ ఈరోజు మనము కలెక్టరేట్లో ప్రకృతి వ్యవసాయం పండించిన కూరగాయలను ఇక్కడ పెట్టడం జరిగింది.
స్టాల్ కూడా కనపడాలి.
ఇవన్నీ కూడా రామాపురం మండలంలో పండించినట్టు సొరకాయలు అయితేనేమి, మిరపకాయలు అయితేనేమి, టొమాటో, నేతి బీరకాయ, ఆకుకూరలు, ముల్లంగి ఇలాంటివన్నీ ప్రతి మామూలుగా ఒక్కో రకాన్ని 10 కిలోలు పెట్టడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఇక్కడ మేము స్టార్టింగ్ పెట్టినామంట. అంటే ఇక్కడ ఇదే విధంగా కంటిన్యూ అయితే మేము వారం వారం పెడుతున్నప్పటికీ 6 నెలలు స్టార్ట్ చేసింది. ఈ 6 నెలల నుంచి బాగా జరుగుతుంది.
ఉమ్.
ఇది ఈ విధంగా జరిగినట్టే మేము రోజు పెట్టాలనుకుంటాము.
ఉమ్.
అయితే ఇక్కడ పండించే వస్తువులు వినియోగదారులకు మామూలుగా రైతుకు 10% ఆదాయం ఉంటుంది. అంటే ఎట్లంటే ఈ రైతు వచ్చి మామూలుగా మార్కెట్కి పోతే అక్కడ దళారీ వస్తుంటుంది. అక్కడ ఒక కిలో పైన ఒక రైతుకు వచ్చి ఒక కేజీ పైన వాళ్ళు 60 రూపాయలు అంటే మామూలు 10% కమిషన్ ఇస్తున్నారు.
ఉమ్.
అదే ఈ 60 రూపాయలు తీసుకుపోయి రైతు మళ్ళా పక్కన ఇంకొకరు అమ్ముతారు కదా వినియోగ వాళ్ళు వ్యాపారస్తులు, అతనికి 10% ఇవ్వాలి.
ఉమ్.
అంటే అప్పటికి ఇది మామూలుగా మేము 60 రూపాయలు ఇస్తే వాళ్ళు 80 రూపాయలు అంటారు.
ఉమ్.
అదే ఇక్కడైతే మార్కెట్లో ఈ అయితే రైతుకు వచ్చి మామూలుగా 50 రూపాయలు ఇచ్చినా 10 రూపాయలు వస్తుంది మిగులుతుంది.
ఉమ్. ఉమ్.
అదే పక్కన వాళ్ళు కొనేవాళ్ళు కూడా 10 రూపాయలు తక్కువ వస్తుంది.
ఉమ్. ఉమ్. ఇంకా కొంచెం వెనక్కి వెనక్కి రా.
కాబట్టి ప్రతి రైతు కూడా మామూలుగా ఇక్కడ మామూలుగా పండించే కూరగాయలు తెచ్చుకుంటే మంచి రేటు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇక్కడ పండించే కూరగాయలు ఆరోగ్య పరంగా అంటే ఇక్కడ మనము ఈ కూరగాయలను ఇక్కడ దీనికి ఏం కొట్టము, కషాయాలు మాత్రం కొట్టము.
ఉమ్.
భూమిలో వచ్చి మామూలుగా ఘనజీవామృతం వేస్తాము, దుక్కిలో ఘనజీవామృతం వేస్తాము, మామూలుగా జీవంతం పడేస్తాము, దీనికి మామూలు రాయి అంశాలు పెడతాము.
ఉమ్. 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 ఉమ్.
దాని ప్రకారం కాకపోతే మళ్ళీ వచ్చి కషాయాలు పడతాము. కాబట్టి ఈ కూరగాయ తినడం వల్ల మనుషులు ఆరోగ్యం ఉంది.
ఉమ్.
ఇక్కడ మామూలు మాకు కూడా ఈ కోసం కలిగి ఉంది.
పోషక విలువలు కలిగినటువంటి అంటాం. ఉమ్.
అంటే ప్రజలకు వచ్చి మంచి ఆహారం కూరగాయలు ఆరోగ్యం ఇస్తామంటారు.
ఆరోగ్యాన్ని ఇస్తాయి. మార్కెటింగ్ పరంగా కూడా రైతులకు లాభసాటిగా ఉంటుంది.
మార్కెటింగ్ పరంగా వాడుతుంది. అంటే రైతులకు లాభం అంటే మామూలు వినియోగదారులకు లాభసాటిగా ఉంటుంది.
ఉమ్.
అంటే 10% కమిషన్ రైతు పోతుంది, తగ్గుతుంది.
ఉమ్.
వాళ్ళు కూడా 10% అంటే వాళ్ళు వినియోగదారు పక్కన వాళ్ళు ఎక్కువ పడుతుంది.
ఉమ్.
అది లేకుండా ఇద్దరికి కూడా ఆదాయం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇదే విధంగా కొనసాగితే ఈ స్టాల్ ఇక్కడ మేము కంటిన్యూ అనుకుంటున్నాము.
ఉమ్. ఉమ్.
అయితే మాకు ఇక్కడికి ఈ స్టాల్ మా జేడీ సార్ కానీ ఇక్కడ ఉన్న కలెక్టర్ సార్ కానీ మాకు మంచి స్పందన ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ మాకు ఇవ్వడము, స్థలం ఇవ్వడము, కూరగాయలు చెప్పడము, వాళ్ళ ప్రోత్సాహంతో బాగా జరుగుతుంది.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి దీంట్లో కంటిన్యూ చేయాలనుకుంటున్నాము.
ఉమ్.
అట్లే మనము మన